Hello, hi everyone, good morning all of you. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? ఇది వచ్చేసి మనకి డ్రెస్సులు ఉంటాయి కదా, వాటి కోసం డ్రెస్సులకి పీకో చేసేటప్పుడు చూడండి కింద జిగ్జాగ్ చేస్తాం కదా, దానికి టంకోస్ ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. Hello everyone, good morning all of you. మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్. మీరు ఒక లైక్ చేయడం వల్ల నా ఛానల్ అనేది గ్రోత్ అవుతుంది, గ్రోత్ కాదండి ఇంకొకరికి రీచ్ అవుతుంది అనమాట. చూసారా, ఇక్కడ ఇట్లా వచ్చేసి ఈ టంకోస్ ఉంది కదా, దీన్ని ఈ క్లాత్ అనేది టంకోస్ని కొద్దిగా కాలించి అనేది ఇలా పెట్టుకోవాలి. మనమేం పెట్టనవసరం లేదు, కాకపోతే అది తీసుకుంటుంది. Hello, good morning all of you. ఇలా ఖర్చులు ఎగుడు దిగుడుగా ఉంటే కట్ చేసుకుంటూ ఇలా ఇది టంకోస్ ఉంది కదా, దీన్ని ఇలా చూసుకుంటూ వెళ్ళాలి.
టంకోస్ వేస్తే ఇది ఉంది చూసారా, ఇలా రౌండ్ రౌండ్గా తిరుగుతుంది డ్రెస్ అనేది. చూడండి, జాగ్రత్తగా చూసుకుంటూ వేసుకోవాలి. ఈ డ్రెస్ మా పాప కోసం అండి. అంటే మా ఫ్యామిలీలో ఒక చిన్న ఫంక్షన్ ఉందన్నమాట, హల్దీ ఫంక్షన్, దానికోసం అని చెప్పేసి తీసుకున్నాను. చూసారా, ఇది ఈ టంకోస్ అనేది వేసుకుంటే చాలా యూస్ఫుల్ అవుతుందండి మనకి డ్రెస్సులకి, అంటే లుక్ అనేది వస్తుంది ఇది వేసుకుంటే. చూడండి, అంటే డ్రెస్కి కింద ఇది జిగ్జాగ్ వేయించుకుంటాం కదా, అలాంటప్పుడు దీంట్లో సన్నవి లావు కూడా ఉంటాయండి. ఇది వచ్చేసి సన్నగా ఉంది, కొంచెం పెద్ద సైజు కూడా ఉంటుందన్నమాట. నా ఛానల్ చూస్తున్న వారు ఒక్క లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూసారా, ఇక్కడ వచ్చేసి మనం ఇలా దాన్ని పెట్టేసి ఒక హాఫ్ ఇంచ్ కానీ కాల్ ఇంచ్ కానీ ఇలా పెట్టుకుంటూ వెళ్ళాలి. మనం ఏం మడత వేయ అవసరం లేదు, అదే జిగ్జాగ్తే మడత వేసుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. చూడండి, చాలా నీట్గా ఉంది కదా ఫినిషింగ్ అనేది.
పక్కన సౌండ్స్ ఏమైనా పడకండి, పెద్దవాళ్ళు ఉన్నారు, అంటే మా తాత మా అమ్మమ్మ వాళ్ళు ఉన్నారు. చూసారా, నిదానంగా వేసుకుంటూ వెళ్ళాలి. చాలా నీట్గా వస్తుందండి ఇలా వేస్తే. చూసారా, ఇక్కడ ఖర్చులు అంటే జాయింట్ వేసాం కదా, ఇక్కడ కూడా మనము కొద్దిగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చులు అనేవి వచ్చే అంటే మనకి జాయింట్స్ వస్తాయి కదా, అక్కడ వచ్చేసి మనం ఇలా జాగ్రత్తగా వేసుకోవాలన్నమాట. ఈ టంకోస్ అనేది చాలా యూజ్ అంటే యూజ్ ఏం కాదు, కాకపోతే కొంచెం బాగుంటుందన్నమాట చూసేదానికి.
చూడండి, ఇట్లా మనం చూసుకుంటూ వేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా వేసేయచ్చండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళైతే నా ఛానల్లో చాలా మంచి మంచి యూజ్ అయ్యే టిప్స్ ఉన్నాయండి. అంటే చాలా ఈజీగా నేర్చుకోవచ్చు అనమాట టైలరింగ్ కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు. ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుందండి. అంటే నేను చెప్పిన విధంగా స్టిచ్ చేస్తే. చూడండి, ఇలా మన హ్యాండ్ అనేది, ఈ హ్యాండ్ ఉంది కదా, దీన్ని ఇలా లెఫ్ట్ హ్యాండ్ అనేది ఇక్కడ బ్యాక్ ఇలా పట్టుకొని జాగ్రత్తగా వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇక్కడ ఇలా ఖర్చులు అనేవి ఇలా ఎక్కువ ఉంటే ఇలా కట్ చేసుకుంటూ చూసారా, ఇక్కడ ఖర్చులు అనేవి ఉన్నాయి కదా, ఇలా సైడ్కి అనేది వెళ్ళిపోతుంది. దీన్ని మనం అదే మార్చుకుంటుందండి. ఇదిగో ఇక్కడ ఉంది కదా ఈ ఫుట్ అనేది, ఇదే మనం ఏం చేయని అవసరం లేదు. డ్రెస్సులకి చాలా బాగుంటుందండి ఇది. ఇలా అంటే ఈ టంకోస్ అనేది కొంతమందికి తెలియదు కదా. ఈ టంకోస్ అనేది మనం దారాలు అంటే థ్రెడ్స్ అమ్ముతారు కదా, దారాలు, ఫాళ్ళు, లైనింగ్లు అవి అక్కడ అమ్ముతారండి. A to Z అమ్ముతారనమాట. మనం అడిగితే షాప్లో అడిగితే ఇస్తారు. టంకోస్ అని అడిగితే డ్రెస్సులకి వేయాలని చెప్పి వాళ్ళు ఇస్తారు. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు అంటే కొన్నిటికి భయపడతారు కదా స్టిచ్ చేసేదానికి. అలా భయపడకుండా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. నా ఛానల్ని చూడండి, ఒకసారి చెక్ చేయండి కొత్తగా చూసే వాళ్ళైతే. అంటే కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి చాలా ఈజీగా అర్థమైపోతుందండి. మనకి బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఎక్కడెక్కడ ఎలా పెట్టాలని చెప్పి కొంతమందికి తెలియదు కదా. అలా అంటే బ్లౌజ్ ఏమో స్టిచ్ చేసేస్తాము, మనకి ఒక్కొక్క దగ్గర చిన్న చిన్న టిప్స్ ఉంటాయన్నమాట. ఆ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల బ్లౌజ్ అనేది అస్సలు కుదరదండి మనకి.
ఆ చిన్న చిన్న టిప్స్ అనేవి నేను నా ఛానల్లో చాలా బాగా యూజ్ అయ్యేటట్టు చెప్తానండి. మీకు ఈ ఫైనల్ లుక్ కావాలంటే ఈ వీడియో ఒక లైక్ చేయండి. డ్రెస్ అనేది ఫైనల్ లుక్ అనేది ఎలా ఉందో చూపిస్తాను. చాలా బాగుంటుందండి. అంటే ఇట్లా రౌండ్ రౌండ్గా మనకి సముద్రంలో అల్ల అలా వస్తాయి రౌండ్ రౌండ్గా. అస్సలు భలే వస్తుంది టంకోస్ అనేది వేసుకుంటే మనం డ్రెస్సులకి. చూడండి, అసలు మనం ఏం చేయనవసరం లేదు. దాంట్లో ఇట్లా ఇక్కడ ఉంది కదా ఈ ఫుట్ దగ్గర మనం ఇలా పెట్టుకుంటూ వెళ్ళిపోవడమే. గుడ్ మార్నింగ్ అలా ఎవరైనా ఉన్నారో కామెంట్ చేయండి, ఉన్నారో లైవ్ చూస్తున్నట్లయితే. ప్లీజ్ అండి ఒక లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకొని ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీకు ఏమేమి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. మీకు ఏమైనా యూస్ఫుల్ అయ్యేటివి నేను అప్లోడ్ చేస్తానండి. ఏమైనా కామెంట్ చేసేసేయండి. చూసారా, ఇట్లా మనం అనుకుంటూ లెఫ్ట్ హ్యాండ్ అనేది బ్యాక్ సైడ్ పెట్టేసుకొని మనం ఇలా నిదానంగా ఏం తొందరపడకుండా నిదానంగా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. అస్సలు భయపడకండి, భయపడితే ఏది రాదు. మనకి వచ్చు అనుకుంటూ స్టిచ్ చేయాలన్నమాట. భయపడితే మనకి అస్సలు రాదండి, భయపడితే ఇంకా పోతుందన్నమాట. లాస్ట్కి వచ్చేసానండి, అయిపోవచ్చింది చూడండి. ఇది వచ్చేసి బిగినింగ్ అనమాట, ఇది ఎండింగ్. ఈ రెండు ఒక దగ్గరకు వచ్చేసరికి ఎలా స్టిచ్ చేయాలో చూడండి. మనము ఇక్కడ అనేది ఎంతగా సరిపోతుందో వరకు కట్ చేసేసుకోవాలి. మనకి షాప్లలో అమ్ముతారు కదా సేమ్ అలానే ఇట్లాంటివి, అంటే పిల్లల ఫ్రాక్స్కి ఉంటాయి కదా చూడండి, రౌండ్ రౌండ్గా మనకి ఫ్రాక్స్కి అనేవి ఇట్లా ఉంటాయి. అంటే పాతవైనప్పుడు ఈ టంకోస్ అనేది బయటకు వస్తుంది. ఇది ఎలా లోపలికి పోయిందా అని చెప్పి అనుకునేదండి నేను. అంటే మనకు తెలియదు కదా ఫస్ట్ టైం. హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
నా ఛానల్ కొత్తగా చూస్తున్నారు ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్ అండి. చూడండి, ఇంతేనండి ఎండింగ్. చాలా ఈజీ అండి. ఇట్లా మనకి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇలాంటి ఫ్రాక్స్ స్టిచ్ చేసుకున్నప్పుడు మనం ఇలా నరం అంటారు, ఏందో టంకోస్ అని అంటాం. అయితే మేము మనకి థ్రెడ్స్ అమ్ముతారు కదా, అక్కడ అమ్ముతారండి ఇవి. దారాలు కొనుక్కోవడానికి వెళ్తాం కదా షాప్కి, అక్కడ వచ్చేసి అడగండి, మనకి డ్రెస్సులకి టంకోస్ అని అడిగితే ఇస్తారు. తెలియని వాళ్ళకి చెప్తున్నానండి, తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసేసేయండి. స్కిప్ చేసిన ఒక లైక్ చేయండి. చూడండి, ఇది కనపడుతుందా? ఇక్కడ వచ్చేసి ఇది అయిపోయిందనమాట. మనం ఇక్కడ ఎలా చేయాలో చూడండి. మనం ఏం చేయనవసరం లేదు. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పెట్టకూడదండి, కాలు ఇంచ్ అనేది మనం ఇలా ఈ టంకోస్ అనేది ఇక్కడ లోపలికి పెట్టేసి మనం ఇట్లా పెట్టేసామనుకోండి, అదే ఇది ఉంది కదా ఈ పాదం అనేది మనము ఇలా ఫుట్ పెడల్ని తొక్కుతాం కదా, అప్పుడు వచ్చేసి అదే లాక్కుంటూ వెళ్ళిపోతుంది అనమాట. మనం ఏం చేయని అవసరం లేదు. కొత్త వాళ్ళు అయితే అస్సలు భయపడకుండా స్టిచ్ చేసుకోండి. చూడండి, ఇది వచ్చేసారా, ఇదండి. ఇది వచ్చేసి ఫంక్షన్ కోసం అండి. ఫంక్షన్ కోసం మా పాప కోసం స్టిచ్ చేస్తున్నాను. అంటే హల్దీ ఫంక్షన్ అని ప్రతి ఫ్యాషన్ అయిపోయింది అనమాట. హల్దీ ఫంక్షన్ అనేది ఇలా ఎల్లో కలర్ కాంబినేషన్లో వేసుకుంటున్నారు. ఫంక్షన్ కోసం అని స్టిచ్ చేస్తున్నానండి. చూడండి, ఇక్కడ ఇది వచ్చేసి ఫస్ట్ స్టార్టింగ్ చేసింది, ఇక్కడ ఇది వచ్చేసి ఎండింగ్ అనమాట. మనం ఇలా పీసులు అనేవి ఉంటే ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళాలి, కట్ చేసేసేయాలి. చాలా నీట్గా వస్తుందండి. చూడండి, ఇట్లా రౌండ్ రౌండ్గా తిరుగుతుంది మనం వేసినప్పుడు. ఇది చూసారా, ఇలా రౌండ్గా తిరుగుతుంది.
ఇది వచ్చేసి ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్లో శారీ అండి. మీరు ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేసేసేయండి. చూసారా? ఇవి వచ్చేసి హ్యాంగిల్స్ అనమాట. అంటే బ్లౌజ్ నైట్ 12 అయిందండి ఇది స్టిచ్ చేసేసరికి. బ్యాక్ థ్రెడ్స్కి చూడండి, ఇవి లక్కన్స్ అనేవి, లక్కన్స్ అంటారు, హ్యాంగిల్స్ అంటారు. ఇలా మోడల్స్ అనేవి చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చిందండి ఇది. ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇది ఎలా స్టిచ్ చేయాలో ఫుల్ లెంత్ వీడియో చేసి పెడతాను. చాలా బాగున్నాయి కదా, కొత్తగా ఉన్నాయి ఇవి. మీలో ఎవరికైనా కావాల్సింటే ఫుల్ వీడియో అనేది అప్లోడ్ చేస్తానండి. చూసారా? మీలో ఎంతమందికి నచ్చే ఈ హ్యాంగిల్స్ చాలా బాగున్నాయి కదా. మనకి అంటే పావడా స్టిచ్ చేసుకుంటాం కదా లెహెంగాకి, అట్లా మనము ఫ్రంట్ వచ్చేసి ఇలా డోరీస్ పెట్టుకుని హ్యాంగిల్స్ పెట్టుకుంటాం కదా, ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటాయండి. కొంచెం పెద్ద డ్రెస్సులకి అయితే చిన్న పెట్టుకుంటాం. ఫోన్లో డిస్టర్బెన్స్గా ఉన్నాయండి చూడండి. హలో అండి, అయిపోయింది చూడండి. మొత్తం లుక్ అనేది ఎలా ఉందో చూపిస్తాను ఇప్పుడు. చూసారా, ఫ్రాక్ అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ కింద చూసారా, ఇదిగో ఇట్లా వస్తుంది అనమాట, రౌండ్ రౌండ్గా వస్తుంది.
సరే, బ్యాక్ డోరీస్కి హ్యాంగిల్స్ చూడండి. ఇవి వచ్చేసి మనకి నడుముకి కట్టుకునేదానికి అనమాట. ఇది డ్రెస్ అనేది వేసిన తర్వాత లుక్ అనేది ఎలా ఉందో అంటే షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. బాయ్ అండి, I love you. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కామెంట్ కూడా చేసేసేయండి.